నమస్తే అండి, నేను Ratna pilla. pawankalyan గారి రాజకీయ ప్రస్థానంలో కొడితే కుంభస్థలాన్నే కొట్టాల్సిందే అన్నట్టుగా బలమైన ప్రదర్శనతో సగర్వంగా చట్టసభల్లో జనసేన ప్రస్థానాన్ని మొదలు పెట్టబోతుంది అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఎలాంటి గెలుపు అంటే పవన్ కళ్యాణ్ గారికి దక్కిన గెలుపు మరి ఎవరికి ఆలోచన సాధ్యం కానంత గొప్పగా మనం గెలిచాం ఈరోజు. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసిన వ్యక్తిగా ముందుకు అడుగులు వేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. 100% స్ట్రైక్ రేట్తో విజయం సాధించడం చారిత్రాత్మకమైన విజయంగా మనం చెప్పవచ్చు. ప్రజల్లో నిలబడ్డాడు, ప్రభుత్వంపై కలబడ్డాడు. ఎంత బలంగా అంటే పొత్తు పెట్టుకుంటే విజయం, విరోధం పెట్టుకుంటే అపజయం అన్నట్టుగా మొదలైంది. రాష్ట్ర రాజకీయాలను మార్చేసిన వ్యక్తిగా, మ్యాన్ ఆఫ్ the మెన్గా అన్ని నేషనల్ న్యూస్ ఛానల్స్తో పాటు లోకల్ ఛానల్స్తో పాటు ప్రజలు కూడా చూస్తున్నారు. 2019 తర్వాత ఆంధ్ర రాజకీయాలు మారిపోయాయి అని చెప్పడంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు. ప్రస్తుతం మనం చూస్తే జనసేన పార్టీ పోటీ చేసిన అన్ని సీట్లు గెలుచుకోవడం గొప్ప చారిత్రాత్మకమైన పరిణామాలని మనం చెప్పుకోవచ్చు. జగన్ గుర్తుపెట్టుకో, అతల పాతాళానికి తొక్కకపోతే నేను పవన్ కళ్యాణ్నే కాదు, నా పార్టీ జనసేన కాదు అని చెప్పినట్టే గెలిచి చూపించిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. జాతీయ మీడియా కూడా ప్రశంసించడం మనందరం చూసాం. అధికార పక్షాన్ని ప్రతిపక్షం చేయాలి అన్న ఆలోచన 100% చేసి చూపించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అధికార పార్టీని ప్రధాన ప్రతిపక్షంగా కూడా లేకుండా చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. కూటమి రావడానికి ముఖ్య పాత్ర పోషించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈ విషయాన్ని టీడీపీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అలాగే బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి కావచ్చు, అంగీకరించడం, ఒప్పుకోవడం, మాట్లాడడం మనందరం కూడా చూసాం. 1983 నుంచి నిలబడిన టీడీపీ పార్టీ కూడా వైఎస్ఆర్సీపీ చేస్తున్న విమర్శలు కానీ దాడులు కానీ తట్టుకోలేని పరిస్థితులు కూడా కొన్ని వచ్చాయి. అలాంటిది అనుభవం, పదవులు, బలమైన నాయకులు లేని, ఏ మద్దతు లేని పవన్ కళ్యాణ్ గారు అన్నింటినీ ఓర్చుకుని ముందుకు వెళ్ళిన వ్యక్తి జనసేన అధ్యక్షులు కేవలం పవన్ కళ్యాణ్ గారు మాత్రమే అని చెప్పుకోవచ్చు. ఇప్పటం సభకు భూమిని ఇచ్చినందుకు ఎన్ని ఇబ్బందులు పెట్టారో మనందరం చూసాం. వైజాగ్ హోటల్ నుంచి బయటికి రాకుండా చేయడం కూడా మనందరం చూసాం. ఎన్నో అడ్డంకులు సృష్టించారు. అధికార పార్టీ అన్న మదంతో ఎన్ని ఇబ్బందులకు గురి చేశారో మనందరం చూసాం. 151 సీట్లతో భారీ మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వైఎస్ఆర్సీపీ, 23 సీట్లతో నామమాత్రపు ప్రతిపక్షంలో కూర్చోవాల్సి వచ్చింది టీడీపీ. ఒక్క ఎమ్మెల్యేతో జనసేన పార్టీ ఉండిపోయింది. కనీసం బీజేపీ అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ప్రాతినిధ్యం లేకుండా పోయింది. ఈ నాలుగు పార్టీల దారులు వేరు కావచ్చు. ప్రభుత్వం చేసే పనులకి వ్యతిరేక విధానాల పట్ల, అవినీతి అక్రమాల పట్ల ప్రతి పార్టీ విమర్శిస్తూనే ఉంది. అయితే జనసేన పార్టీ ఎప్పుడూ కూడా ప్రభుత్వ విధానాలను విమర్శించడంలో, తప్పులను ఎత్తి చూపడంలో ఎప్పుడూ ప్రజల పక్షాన నిలబడుతూనే ఉంది, పోరాటం చేస్తూనే ఉంది.
ఏ రాజకీయ పార్టీ అయినా ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టాలి అంటే ఎంత పలుకుబడి ఉన్న పార్టీ అయినా మద్యము, డబ్బులు పంచాల్సిందే. కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక మీటింగ్ పెట్టారు అంటే ప్రజలు స్వచ్ఛందంగా రావడం మన అందరికీ తెలుసు. ఏ ఒక్కసారి గెలవని రాజకీయ నాయకుడికి ఈ విధమైన పలుకుబడి అనేది ఉండదు. కేవలం అది పవన్ కళ్యాణ్ గారికే సొంతం. పదవులు లేకపోయినా, అసెంబ్లీలోను కానీ పార్లమెంట్లో కానీ ప్రాతినిధ్యం లేకుండా పోయినా కార్యకర్తలే బలం అనుకుని ముందుకు వెళ్ళిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ప్రభుత్వ తప్పిదాలను చెప్పడంలో ఎప్పుడూ ముందుండే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎన్నో నిర్బంధాలు, ఎన్నో విమర్శలు, ఎన్నెన్నో వ్యక్తిగత విమర్శలు, నిరాధారమైన విమర్శలు ఇలా ఎన్నో ఎదుర్కొన్నారు పవన్ కళ్యాణ్ గారు. 151 అసెంబ్లీ, 24 పార్లమెంటు వ్యక్తులు ఉన్న వైఎస్ఆర్సీపీ మీద ఎప్పుడూ భయపడని వ్యక్తి, చలించని వ్యక్తి, ముందుకు వెళ్ళిన వ్యక్తి కేవలం పవన్ కళ్యాణ్ గారు మాత్రమే అని చెప్పడంలో ఏ మాత్రం సందేహం పడాల్సిన అవసరమే లేదు. సీఎం అన్న స్థాయిని కూడా మరిచి పదే పదే మూడు పెళ్లిళ్ళ ప్రస్తావన చేయడం కూడా మనందరూ చూసాం. అది కూడా ప్రజల్లోకి బాగా చొచ్చుకుపోయిందని చెప్పొచ్చు. అయితే యువత కూడా రాజకీయాల్లోకి రావాలి, వాళ్ళ చైతన్యం కలగాలి అని ఆయన ఆలోచన, ఆయన యొక్క మాటలు కూడా యువత కూడా బాగా ముందంజలో వాళ్ళ పాత్ర కూడా ఈ విజయంలో తోడైందని మనం చెప్పవచ్చు. పొత్తులో భాగంగా 21 అసెంబ్లీ అలాగే 2 పార్లమెంటు స్థానాలు పరిమితం అవ్వడం చాలా మంది జన సైనికులకి, అభిమానులు జీర్ణించుకోలేకపోయారు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఒక మెట్టు దిగి ఆయన పవన్ కళ్యాణ్ గారు నాకు వదిలేయండి, వ్యూహం నాకు వదిలేయండి అన్న మాటలకి కట్టుబడి అందరూ సమిష్టి కృషితో ఈరోజు అన్ని సీట్లు గెలుచుకోవడంలో ఒక పాత్ర పోషించారని చెప్పొచ్చు. అలాగే అతిపెద్ద ప్రతిపక్షంలో కూర్చునే స్థాయికి ఈరోజు రావడం జరిగింది. రాష్ట్ర అభివృద్ధి, ప్రజాశ్రేయస్సే, ఈ విషయాలే రాజకీయం చేస్తాను అని ఆయన ప్రకటించడం చూసాము. అలాగే భవిష్యత్తులో రాజకీయాల్లో జనసేన ప్రస్థానం పెరగబోతుంది అని చెప్పుకోవడంలో ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరం కానీ, సందేహించాల్సిన అవసరం కానీ లేదు. సో భవిష్యత్తులో రాజకీయం జనసేన పార్టీ ఏ విధంగా రాజకీయం చేయబోతుంది, ఎలా ఉండబోతుంది, అసెంబ్లీలో ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది, ప్రజా సమస్యల మీద ఏ విధంగా పోరాటం చేయబోతుంది అనేది మనం ఖచ్చితంగా వేచి చూద్దాం. జై జనసేన, జై హింద్.